అకీరా నందన్కి తండ్రి pawankalyan రాజకీయాలు అలవాటు చేస్తున్నాడా? తండ్రి రాజకీయ వారసత్వాన్ని తనయుడు కొనసాగించే దిశగా 20 ఏళ్ల వయసులోనే పునాది వేస్తున్నాడా? అంటే అవుననే సందేహాలు రావడం సహజమే. ఎందుకంటే ప్రస్తుతం pawankalyan వెంట కుమారుడు అకీరా నందన్ని తిప్పుకుంటున్న వైనం చూస్తుంటే అందరికీ అలాగే అనిపిస్తుంది. కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి అకీరాను స్వయంగా తానే తీసుకెళ్లి పరిచయం చేసి ఆశీర్వదించమని కోరారు. అటుపై దేశ ప్రధాని నరేంద్ర మోదీ దగ్గరకు తీసుకెళ్లారు. ఆయన కాళ్లకు అకీరా నమస్కరించి ఆశీర్వాదాలు అందుకున్నాడు. ఈ రెండు సన్నివేశాలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారాయి. Cinema నటుడో, సంగీత దర్శకుడో అవుతాడు అనుకున్న అకీరాని రాజకీయ నాయకుడిని చేస్తున్నాడా అంటూ అంతా చర్చించుకుంటున్నారు. ఇంతవరకు ఏ Cinema వేదికపైనైనా అకీరాని స్వయంగా pawankalyan హైలైట్ చేసింది లేదు. ముఖ్యంగా pawankalyan అంత పెద్ద స్టార్ అయినా ఏనాడూ కుమారుణ్ణి షూటింగ్ సెట్స్కి తీసుకెళ్లింది లేదు. దర్శకుల్ని పరిచయం చేసింది లేదు. నిర్మాతలతో సాన్నిహిత్యం పెంచింది లేదు. తన జనరేషన్ హీరోలకు కూడా స్వయంగా చేసింది లేదు. వాస్తవానికి pawankalyan సినిమాల్లోకి రావడం అన్నది యథేచ్ఛగా జరిగింది. కానీ రాజకీయాల్లోకి మాత్రం ఎంతో ఆసక్తిగా ఎంట్రీ ఇచ్చారు. జనసేన పార్టీ స్థాపించిన నాటి నుంచి కూటమితో కలిసి గెలిచేంత వరకు అవిశ్రామ పోరాటమే చేశారు. రాజకీయాలపై ఎంతో ప్యాషన్ ఉంటే తప్ప సాధ్యం కాని పని ఇది. ప్రజల మధ్య తిరిగాడు. ప్రజల సమస్యలను తెలుసుకున్నాడు. సామాజిక మార్పు కోరుకుంటున్నాడు. చంద్రబాబు పక్కన చేరి రాజకీయ వ్యూహాలు నేర్చుకుంటున్నాడు. ఇప్పుడు తన రాజకీయ అనుభవాలన్నింటినీ ఇప్పటి నుంచే తనయుడికి నేర్పించే క్రమంలోనే ఇలాంటి ఎంట్రీ ఇప్పించారు అన్నది అందరిలో జరుగుతున్న చర్చ. అలాగే అకీరా కూడా హీరో అవడం కంటే మ్యూజిక్ రంగంలో రాణించాలనే కోరిక బలంగా ఉంది. అతడి వయసు 20 ఏళ్లే. కానీ పవన్ తీరు చూస్తుంటే వచ్చే ఎన్నికలకు అకీరాని కూడా పొలిటికల్ బరిలో దించేలా కనిపిస్తోంది. 2029కి అకీరా వయసు 25 ఏళ్లు. తెలివైన కుర్రాడు. తల్లిచాటు బిడ్డ అయినా తండ్రిలా తెగింపు ఉంటుందనే అంచనాలు అభిమానుల్లో ఉన్నాయి. యువత కూడా రాజకీయాల్లోకి రావాలని పవన్ ఎన్నో సందర్భాల్లో పిలుపునిచ్చారు. భావితరాల భవిష్యత్తు బాగుపడాలంటే రాజకీయ వ్యవస్థ మారాలని బలంగా కోరుకున్న నాయకుడు pawankalyan. అలాంటి యువతను వెతుక్కుంటూ పట్టుకోవడం అంటే అంత సులభం కాదు. బలమైన క్యాడర్ ఉండాలి. ఇక నుంచి పవన్ ఆ అంశంపై దృష్టి పెట్టి పనిచేస్తారు. 2029 ఎన్నికలకు 175 నియోజకవర్గాల్లో పోటీ చేసేలా సంసిద్ధమవుతారు. ఇలాంటి సమయంలోనే తండ్రి పక్కన తనయుడి అవసరం కూడా అంతే ఉంది. అసలే రాజకీయాల్లో అందరినీ నమ్మలేని పరిస్థితి. మరి ఇలాంటి వాటన్నిటి నుంచి విశ్లేషించుకొని అకీరాని ఇలా రాజకీయ నాయకుల మధ్య తిప్పుతున్నారా లేక గెలిచిన ఉత్సాహంలో తిప్పుతున్నారా అన్నది త్వరలో క్లారిటీ వస్తుంది.
చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.